రాష్ట్రంలో నిర్బంధ పాలన కొనసాగుతోందని నల్గొండ మాజీ ఎమ్మెల్యే కంచర్ల భూపాల్ రెడ్డి ఆరోపించారు. ప్రశ్నిస్తే అరెస్టులు చేస్తున్నారని మండిపడ్డారు. నల్గొండ మున్సిపాలిటీ వద్ద జరిగిన ఘటన నేపథ్యంలో మాజీ ఎమ్మెల్యే కంచర్ల భూపాల్ రెడ్డిని పోలీసులు తమ వాహనంలో నాంపల్లి పోలీస్ స్టేషన్కు తరలించారు. కంచర్ల భూపాల్ రెడ్డి అరెస్టును నిరసిస్తూ బీఆర్ఎస్ నల్గొండ జిల్లా అధ్యక్షుడు రవీంద్రకుమార్, మాజీ జెడ్పీ చైర్మన్ బండా నరేందర్ రెడ్డి, నకిరేకల్ మాజీ ఎమ్మెల్యే చిరుమర్తి లింగయ్య, భువనగిరి మాజీ ఎమ్మెల్యే పైళ్ల శేఖర్ రెడ్డి నాంపల్లి పోలీస్ స్టేషన్కు చేరుకుని మాజీ ఎమ్మెల్యే భూపాల్ రెడ్డికి సంఘీభావం తెలిపారు. అనంతరం మాజీ ఎమ్మెల్యే కంచర్ల భూపాల్ రెడ్డి నాంపల్లి పోలీస్ స్టేషన్లో మీడియాతో మాట్లాడిన మాటలు ఆయన మాటల్లోనే.
పోలీస్ సిఐలు అక్కడే ఉండి నా మీద దాడి చేయించినటువంటి సంఘటన అవమానకరమైనటువంటి సంఘటన. నల్గొండలో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి ఫ్లెక్సీలన్నీ తొలగిస్తున్నటువంటి సందర్భంలో మరి కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఎప్పుడో నెల కింద రెండు నెలల కింద కట్టినటువంటి ఫ్లెక్సీలను అట్లే ఉంచి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఫ్లెక్సీలన్నీ కూడా కటౌట్లన్నీ కూడా తీస్తూ మరి ఈరోజు కేటీఆర్ గారు రావాల్సి ఉండే, మరి అది కేటీఆర్ గారు వస్తే భయంతో పర్మిషన్ ఇవ్వకుండా నిన్న ఆపితే కోర్టుకు పోయినటువంటి సంఘటన అందరూ కూడా తెలుసు. మరి అది కోర్టులో ఉన్నటువంటి కార్యక్రమం. మరి ఆ కార్యక్రమం సందర్భంగా ఈరోజు మరి రాత్రి నుంచే ఒక అడంగా పర్మిషన్ ఇవ్వకుండా ఒక అడంగా రాత్రి నుంచే ఫ్లెక్సీలు చింపేయటము, తర్వాత మా వాళ్ళ మీద దౌర్జన్యాలు చేయటం, ఇవన్నీ కూడా జరుగుతున్నటువంటి సందర్భంలో అసలు కమిషనర్ గారిని అడుగుదామా, అసలు ఏమవుతుంది, పెట్టగానే కార్యక్రమం అయిపోక ముందుకే ఎందుకు ఫ్లెక్సీలు తీస్తున్నారని మేము కమిషనర్ ఆఫీస్కు మరి ఎవరైతే బాధ్యతలో ఉన్నారో ఆ ఆఫీసర్ని అడగడానికి మేము మున్సిపాలిటీకి పోవడం జరిగింది. పోయిన సందర్భంలో అక్కడ కమిషనర్ గారు లేరు. అక్కడ ఉన్నవారు కమిషనర్ గారు బయట ఉన్నారు అంటే సమాచారం తెలియజేయండి, ఆయన వచ్చిన తర్వాతనే ఆయనతో మాట్లాడిన తర్వాతనే పోతామని చెప్పి మరి మేము అక్కడే కూర్చోవడం జరిగింది. మరి అక్కడ సిఐలు వచ్చిండ్రు, మరి కమిషనర్ గారిని పిలిపిస్తామన్నారు. ఒక పదిహేను ఇరవై నిమిషాల తర్వాత కమిషనర్ గారు రారు, ఇచ్చేది ఉంటే ఇవ్వండి అంటే నేను మరి కమిషనర్ గారితో మాట్లాడాల్సినటువంటి అవసరం ఉంది, మరి ఆయన వచ్చినాక మేము ఇక్కడే ఉంటాం, ఆయన ఎప్పుడు వస్తే అప్పుడే పోతామని మేము మరి సిఐలతో మాట్లాడడం, మరి అక్కడ ఉన్న మన వాళ్ళందరినీ కూడా బయటికి మీ నెట్టేసి తరిమేసి మరి అక్కడ దౌర్జన్యంగా నన్ను మరి అరెస్ట్ చేయాలనే ప్రయత్నంలో మరి నా మీదికి అక్కడ సిఐలు చూస్తూ పూల కుండీలతో నా మీద దాడి చేపించడం అనేది కరెక్ట్ కాదు. నేను ఒక ఎక్స్ ఎమ్మెల్యేగా బాధ్యతలో ఉన్నటువంటి వ్యక్తిని, మరి అన్ని విధాల నాకు సహకరించాల్సినటువంటి వాళ్ళు వారికి అండగా నిలిచి కనీసం వాళ్ళని వాదించకుండా నా మీద దాడి చేపించినటువంటి సంఘటన ఈరోజు మరి గుర్తు చేస్తూ నేను కూడా ఖచ్చితంగా ఆ సంఘటనలో ఉన్నటువంటి సిఐలు కానీ మరి ఎవరైతే నా మీద దాడి చేయడానికి వచ్చినటువంటి ఆ ఇద్దరు దుండగులని అరెస్ట్ చేసేంతవరకు చట్టరీత్యా ఎంతవరకైనా పోవడానికి సిద్ధంగా ఉన్నా, మరి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం, ఎస్పీ గారు కూడా కంప్లైంట్ ఇవ్వడం, మరి జిల్లా జడ్జి గారు కూడా కంప్లైంట్ ఇవ్వడం, డీజీపీ గారు కూడా కంప్లైంట్ ఇవ్వడం, వాళ్ళు చట్టరీత్యా చర్య తీసుకోకపోతే ఖచ్చితంగా కోర్టుకు పోయైనా మరి వారికి తగిన బుద్ధి చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఏదైనా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఎక్కడ కూడా ప్రశ్నిస్తే ఆ గొంతుని నొక్కాలని చూస్తూ ఉన్నారు. పోలీసు వ్యవస్థని వాడుకొని ఎక్కడికక్కడ నిర్బంధించడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇది మంచి పరిణామం కాదు. మరి కేసీఆర్ గారి నాయకత్వంలో పది సంవత్సరాల ప్రభుత్వంలో ఎక్కడ కూడా ఇలాంటి దుశ్చర్యలకు పాల్పడలే. సమస్యలుంటే, ఇబ్బందులుంటే వారి సమస్యలు పరిష్కరించడం కానీ ఎక్కడ కూడా వాళ్ళని ఇబ్బంది పెట్టలే. కానీ ఈరోజు జరిగినటువంటి దుర్మార్గమైనటువంటి చర్యని నల్గొండ ప్రజలు, నల్గొండ నియోజక ప్రజలు, జిల్లా ప్రజలు రాష్ట్ర వ్యాప్తంగా కూడా చూస్తూ ఉన్నారు.